Hello everyone, welcome to Aira Diaries. ఈరోజు మనందరి కోసం నేను ఒక మంచి weightloss recipe అయితే తీసుకొచ్చేసానండి. Steamed vegetable salad. ఈ సలాడ్లో హై ఫైబర్ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్, మన బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ అందుతాయండి. ఇందులో ఉండే హై ఫైబర్ కంటెంట్ బెటర్ డైజెషన్కి హెల్ప్ అవుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ వచ్చేసి మన స్కిన్ హెల్త్కి, ఇమ్యూనిటీకి హెల్ప్ చేస్తాయి. దీనికి వచ్చేసి బేసిక్ వెజిటబుల్స్ కావాలండి. నేనైతే carrot, purple cabbage, white cabbage, broccoli, sweet corn, tomatoes అవి తీసుకున్నాను. స్టీమ్ చేయడానికి steamer basket కావాలండి. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ steamer basket ఎలాంటి వెజిల్లో అయినా సరే సెట్ అయిపోతుందండి. నాకైతే ఇడ్లీ కుక్కర్లో ఇది సెట్ అయిపోయింది. వెజిటబుల్స్ అన్నీ మనకు నచ్చిన షేప్లో చాప్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. చిన్నగా అయినా పెద్దగా అయినా ఎలా అయినా సరే స్టీమ్ అవుతాయి. మీరు చాప్ చేసిన వెజిటబుల్స్ అన్నిటినీ స్టీమర్ బాస్కెట్లో వేసి పక్కకు పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి హైలో పెట్టి వాటర్ పోసుకోండి. ఇడ్లీ కుక్కర్ పెట్టాను. ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత స్టీమర్ బాస్కెట్ని కుక్కర్లో పెట్టేయండి. అలాగే మన వెజిటబుల్స్, స్వీట్ కార్న్ ఇంకా బ్రోకలీని కూడా యాడ్ చేయండి. ఇంకా ఏమైనా వెజిటబుల్స్ కావాలంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. బ్రోకలీని అయితే నేను కొంచెం బాయిల్డ్ వాటర్లో వేసాక వేసానండి, ఎందుకంటే ఏమైనా వామ్స్ ఉన్నా కూడా పోతాయని. వెజిటబుల్స్ అన్నీ వేసాక మూత పెట్టేసి 10 to 15 minutes steam అవ్వనివ్వండి వెజిటబుల్స్ని లో ఫ్లేమ్లో. స్టీమ్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆలివ్ ఆయిల్ వేసి చాప్డ్ ఆనియన్, మిర్చి వేసేసి పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని ఆనియన్ మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టీమ్ అయిన వెజిటబుల్స్ అన్నీ వేసేసి సాల్ట్ యాడ్ చేసేసి బాగా కలపండి. లాస్ట్కి కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. అంతే, మన yummy yummy steamed vegetable salad ready అయిపోయినట్టే. ఇది నిజంగా weight loss జర్నీకి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. నాకైతే ఇది చాలా బాగా పనిచేసింది and it is very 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 healthy అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.